Hello my dear family members, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా దేవీ శరన్నవరాత్ర నాలుగవ రోజు శుభాకాంక్షలు. Welcome back to our mom with Yassu cooking world channel. 25th September గురువారం. ఈరోజు అమ్మవారిని కాత్యాయని దేవిగా ఆరాధిస్తారు. తిథి చవితి, నక్షత్రం స్వాతి నక్షత్రం అండి. ఈరోజు అమ్మవారికి బెల్లం అన్నం, ముద్దపప్పు అన్నం, రవ్వ కేసరి, పెసరగారెలు, తేనె ఇలాంటివి సమర్పిస్తూ ఉంటారు. సో అందుకోసం నేను బెల్లం పరమాన్నాన్ని అయితే చేసి చూపిస్తున్నాను. ఈ పరమాన్నాన్ని నేను కుక్కర్లో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీనికోసం 1 గ్లాస్ బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. అలానే దీంట్లో 2 గ్లాసెస్ వరకు పాలను అయితే వేసుకుని కుక్కర్ మూతను క్లోజ్ చేసి ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకున్నానండి. ఈ కుక్కర్ అనేది కూల్ అయిన తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే రైస్ అనేది ఈ విధంగా మెత్తగా ఉంది. ఒకవేళ మెత్తగా లేకపోతే కనుక మరొకసారి కొద్దిగా పాలని యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నట్లయితే రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నేను పాలనైతే వేసుకుంటున్నాను. నాకు 1 గ్లాస్ బియ్యానికి దగ్గర దగ్గరగా 1 లీటర్ పాలైతే పట్టాయండి. పాలను వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకుంటే మనకి పరమాన్నం ఉడికించుకోవడం కోసం పాలు ఎంత ఉన్నది అనే విషయం తెలుస్తుంది. సో అందువల్ల ఒకసారి ఇలా కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రైస్ని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత నాకు ఈ రైస్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల పరమాన్నం చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి రైస్కి తగ్గట్టుగా బెల్లాన్ని అయితే వేసుకుంటున్నానండి. 1 కప్ రైస్ అయితే కదా, 2 కప్స్ బెల్లం తురుమును అయితే వేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 2 వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే పాలు అనేవి ఇరిగిపోతాయి. ఫైనల్గా దీంట్లోకి యాలకుల పొడిని కూడా వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని కిస్మిస్ కాజు వేయించుకోవడం కోసం నెయ్యిని అయితే వేసుకుని కాజును అయితే ముందు వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ను కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఈ కాత్యాయని అమ్మవారి కోసం కొద్దిగా అయితే షేర్ చేస్తున్నానండి. ఈ అమ్మవారు నిర్మలమైన మనస్సుతో పూజిస్తే మనం ఏం కోరుకున్నా కానీ జరుగుతుంది అంటారు. ఈ కాత్యాయని అమ్మవారు దుర్గాదేవి రూపంలో ఒకరండి. కాత్యాయన మహర్షి యొక్క ఆశ్రమంలో దేవతల యొక్క కోపానికి ఆవిర్భవించిన దేవిగా ఈవిడనైతే పిలుస్తారు. అందుకే ఈవిడ పేరు కాత్యాయని అని పెట్టారండి. ఈ కాత్యాయని దేవి యొక్క శక్తి దుర్గా, భద్రకాళి, చండికల అపార అవతారంగా ఈమెను భావిస్తారు. మహిషాసుర అనే రాక్షసుని కూడా ఈమె సంహరించింది. అంతటి శక్తివంతమైనది ఈ కాత్యాయని అమ్మవారు. ఇంతేనండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే షేర్ చేశాను. వేయించుకున్న కాజు కిస్మిస్ని ఈ పరమాన్నంలో వేసుకుని ఒకసారి కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.